పర్సన్ని అన్నీ అనుకున్నారు. ఇక్కడ కొంతమంది మ్యారీడ్ వాళ్ళు ఉండవచ్చు, లవర్స్ ఉండవచ్చు, ప్రతి ఒక్కరు ఉండవచ్చు. ఓకే, సో ఎవరైతే రిలేషన్షిప్లో దెబ్బతిన్నారో ప్రతి ఒక్కరికి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకే, సో ఎవరికైతే ఈ థర్డ్ పార్టీ వాళ్ళ సమస్యలు వస్తున్నాయో వాళ్ళ యొక్క సిచ్యువేషన్ గురించి ఇప్పుడు రీడింగ్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళు గమనించాలి. ఓకే, సో పాస్ట్లో ఎవరైతే మీ పర్సన్ మీకు దూరం అయ్యారో లేకపోతే డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నారో, మీ పర్సన్ నుంచి మీరు చాలా సీక్రెట్స్, మిస్టీరియస్గా కనిపించడము, సైలెంట్గా ఉండడము, ముందులాగా లేకపోవడము, సో ఇవన్నీ కనుక మీ పర్సన్లో మీరు గమనించినట్లయితే పర్సన్ మీద సో థర్డ్ పార్టీ ప్రభావం ఉంది అని మనం చెప్పవచ్చు. ఓకే, సో ఇక్కడ టవర్ కార్డ్ అదే చెప్తుంది. సో మీరు మీ పర్సన్ గురించి కొంచెం కూడా డౌట్ లేకుండా మీ పర్సన్ మీతో బాగా యాక్టింగ్ చేశారు. అది యాక్టింగ్ అని తెలుసుకునే సమయానికి మీ పర్సన్ పూర్తిగా మారిపోయారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఎలా అయిపోయారు అంటే ఇంకా మీరు ఎంత మార్చుకున్నా ఇంకా పర్సన్ మారరు, ఇంకా వదిలేయడమే కరెక్ట్ అనే స్టేజ్కి అయితే వచ్చేసారు.